మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఎవరికైతే ఆ డబ్బులు ఇంకా జమ కానటువంటి రైతులు ఉన్నారో ఈ పథకాలకు సంబంధించి ఆ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం rythu bharosa కింద అలాగే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఈ రోజు నుంచే మనకు రైతులకు సంబంధించి వానాకాలం rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట ఎకరానికి. ఇక గతంలో ఐదు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఐదు వేల రూపాయలు కాస్త రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు వానాకాలం rythu bharosa కింద అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీంతో పాటు మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇప్పటికే డబ్బులను అయితే పదిహేడు విడత డబ్బులను విడుదల చేసింది. ఇక ఈ పదిహేడు విడత కింద కూడా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే విడుదల కాబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా ఒకేసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోండి. అప్పుడే మీకు ఈ డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది.